టాబ్లెట్ వేసుకోవా నువ్వు? టాబ్లెట్ వేసుకోలేదు అన్న, ఇప్పుడు తెచ్చేస్తున్నావు.
టాబ్లెట్.
ఆ,
బిడ్డ.
దాన్ని కూర్చోబెట్టు. మింగిందా? ఉన్నాయా చాయ్ గ్లాసులో కొన్ని తీసిరు కదా పొద్దున కొబ్బరి నీళ్ళు.
మధ్యాహ్నం తాగింది అది.
ఇంకా వండుకోండి.
చూద్దాం మళ్ళీ అది మింగిందో లోపల పెట్టిందో.
ఇది ఏం చేస్తుంది తెలుసా? మింగినట్టు చేస్తుంది, మనుషులు ఎవరు లేనట్టు పోయి అవతల ఉమ్మిచ్చేసి వస్తుంది.
అంటే ఆ నాలుక ఎండిపోయింది చూద్దాం.
అవునా? నీళ్ళు పోయాలనా?
ఏమంత తాగదు.
తేవాలా నీళ్ళు?
చెప్పమ్మా.
ఆ వాటర్ కానీ తాపలేదు అనుకో, బయటికి పోయి టాబ్లెట్ ఉమ్మిచ్చేసి వస్తుంది దొంగ.
కూర్చుందా?
అలా చాలా అంటే టానిక్ కూడా తాపేసావా?
టానిక్ వద్దు, అన్నీ ఒకటేసారి వేయద్దు కూడా.
చాలా నీళ్ళు ఒకటే.
టాబ్లెట్ వేసినాక వచ్చిరిగా ఇట్లా కూర్చుంది. నానా టాబ్లెట్ వేసుకుందా? చిన్ని బండు, చిన్ని బండు, చిన్ని బండు ఎంత క్యూట్ ఉన్నదా?